నేను మాజీ సర్పంచ్ రామచంద్రప్ప. సుమారు 10-15 ఏళ్ళ నుంచి రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మంది గర్భవతులు కూడా బయటికి పోవాలంటే ఏడ ఇబ్బంది పడి చాలా మంది నష్టపోయినారు. కాబట్టి మా ఎమ్మెల్యే సుపరిపాలనకు వచ్చిన తక్షణమే మేము ఊరు గ్రామ పెద్దలంతా, ఊర్లో ప్రజలంతా, సార్ మాకు రోడ్డు అయితే ఇబ్బంది ఉంది, మాకు ఇక్కడ రోడ్డు కావే తీరాలని మా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి సుమారు ఒక నెల లోపలే ఈ రోడ్డు రెడీ చేస్తున్నారు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి ఎందరికో చెప్పినాము, ఎవరు పట్టించుకోలేదు. మా ఎమ్మెల్యే మాకి ఎంతో పుణ్యం చేసింటే ఎమ్మెల్యే సురేంద్ర బాబు దొరుకుతాడనేది ఎవరు ఊహించుకోలేదు. కలిసొచ్చే కాలంకి నడిసొచ్చే కొడుకు వస్తాడన్నారు పెద్దలు. ఇంతకు ముందు ఉండే ఎమ్మెల్యే డబ్బులు ఒడుక్కట్టుకానని నించుకపోయా. మా ఎమ్మెల్యే అట్లా కాదు, సొంత నిధులతో అన్నా మా పనులు చేసి మా జనాలకి ఎంతో మేలు చేస్తాడన్న ఆశిస్తూ నేను ఎంతో ముగిస్తున్నాను.
ఇంతకు ముందు అయితే 15 ఏండ్లు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. కనీసం 5 ఏండ్లు గంప మట్టి కూడా వేయకున్న పరిస్థితి ఇంతకు ముందు ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు మనము సుపరిపాలనకు వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారిని అడిగిన తక్షణమే ఒక 2 నెలల లోపలే నేను రోడ్డు వేసిస్తానని మాకు భరోసా ఇచ్చి ఈ రోజు రోడ్డు వేస్తున్నాడంటే మాకు సంతోషకరంగా ఉంది. ఎమ్మెల్యే గారికి వందనాలు.